మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, ఆగస్టు పదిహేను, రెండు వేల ఇరవై ఐదు. నేర్చుకొనుటకు ఆసక్తి. ఈనాటి ధ్యానాంశం నేర్చుకొనుటకు ఆసక్తి. ఈనాటి వాక్య భాగంగా అపోస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరు నుండి నలభై వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడియుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. నాకు మ్యాథమెటిక్స్ బోధించడం అంటే చాలా ఇష్టం. కానీ కొంతమంది విద్యార్థులకు ఆ సబ్జెక్ట్ అంటే ఇష్టం ఉండదు. కనుక నేను వారికి ఆసక్తికరంగానూ సరదాగానూ ఉండే పద్ధతులను ఉపయోగించి బోధిస్తాను. ఫిలిప్పు ఐతియోపీయుడైన నపుంసకుడు ఆసక్తితో లేఖన భాగాన్ని చదవడం చూసినప్పుడు అతణ్ణి ఆసక్తితో పలుకరించి అతడు చదువుతున్నది అతనికి అర్థమవుతున్నదో లేదో అని అడిగాడు. తర్వాత ఆ నపుంసకునికి లేఖనాల పట్ల ఉన్న ఆసక్తికి తగినట్లుగా స్పందిస్తూ ఆ ప్రశస్త సమయాన్ని అతనికి యేసుక్రీస్తును గూర్చిన సువార్త ప్రకటించడానికి ఉపయోగించుకున్నాడు. ఆ నపుంసకుడు నేర్చుకోవడానికి ఆసక్తి చూపి ఫిలిప్పు యొక్క బోధనలను, లేఖనాలకు అతడిచ్చిన వివరణలను శ్రద్ధగా విన్నాడు. ఫిలిప్పు అతనికి ఎంత ఆసక్తిగా బోధించాడంటే అతడు వెంటనే బాప్తిసం పొందాలని ఆశించేంతగా. అందువలన అతడు వెంటనే బాప్తిసం పొంది క్రీస్తు యొక్క విశ్వాసిగా మారిపోయాడు. ఎవరైనా ఆసక్తి చూపినప్పుడు క్రీస్తును వారికి పరిచయం చేయడానికి అదే మంచి అవకాశం. కనుక మనం ఫిలిప్పు యొక్క పద్ధతిని అనుసరించి యేసుక్రీస్తును గూర్చిన సువార్తను ఆసక్తిగా పంచుదాం. నేటి ధ్యానం: దేవుని గూర్చిన సువార్తయందు నాకున్న సంతోషం ఇతరులను ప్రేరేపించగల శక్తి గలది.
ప్రార్థన. పరిశుద్ధమైన బోధకుడా, ఆసక్తి మరియు శ్రద్ధతో మమ్మును ప్రేరేపించిన బోధకులను బట్టి నీకు కృతజ్ఞతలు. మేము ఈరోజు కలుసుకునే వారితో నీ సువార్తను పంచుకోవడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: నన్ను ప్రేరేపించిన బోధకులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు రోస్టా మెర్రీ గుల్బం, వెస్ట్ జావా, ఇండోనేషియా. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా పోషిస్తున్న మేడగది ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతున్నాం. మరి ఈ మేడగది పత్రికా పరిచర్యలో పాలిభాగస్తులు కావాలని మీకు ఆసక్తి ఉన్నదా? ఉన్నట్లయితే పోషక సభ్యత్వం నెలకు కనీసం వంద రూపాయలు పంపి ఈ పరిచర్యను ప్రోత్సహించండి. వివరాలకు మా phone number nine four nine two five two five double seven zero. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.